ఉపాధ్యాయ వృత్తిలో అత్యుత్తమ సేవలందించి పదవీ విరమణ చేసిన ఎనకపల్లి అంబరీషుడిని ఎస్.టి.యు ఏపీ తెనాలి ప్రాంత ఆధ్వర్యంలో స్థానిక రాధామాధవ్ ఫంక్షన్ హాల్లో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమానికి ఏరియా కార్యదర్శి డివి సుబ్బారావు అధ్యక్షత వహించారు. ఎస్.టి.యు ఆధ్వర్యంలో స్థానిక రాధామాధవ్ ఫంక్షన్ హాల్లో ఇటీవల పదవి విరమణ చేసిన ఏ అంబరీషుడు ఆయన సతీమణిని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ ఉపాధ్యాయ శాసన మండలి సభ్యులు డాక్టర్ ఏఎస్ రామకృష్ణ మాట్లాడారు. ఉపాధ్యాయునిగా సంఘ నాయకుడిగా అంబరీషుడు గురుతర బాధ్యత విజయవంతంగా నిర్వహించడం వల్లనే ఈ రోజు ఇంతమంది వివిధ రంగాల ప్రముఖులు, ఎస్టీయూ నాయకులు, ఉపాధ్యాయులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారని తెలిపారు. ఎస్టీయూ ఏపీ మాజీ రాష్ట్ర అధ్యక్షులు సిహెచ్ జోసెఫ్ సుధీర్ బాబు మాట్లాడుతూ tenali ప్రాంతంలో ఎస్టీయూ సంఘం అభివృద్ధిలో అంబరీషుడు ఎంతో కృషి చేశారని కొనియాడారు. ప్రముఖ వైద్యులు డాక్టర్ అల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఉపాధ్యాయులుగా ఎంతో మంది విద్యార్థులను తీర్చిదిద్దారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్టీయూ ఏపీ రాష్ట్ర ఆర్థిక కార్యదర్శి కె కోటేశ్వరరావు, గుంటూరు జిల్లా అధ్యక్షుడు డి పెదబాబు, జిల్లా ప్రధాన కార్యదర్శి డివి సుబ్బారెడ్డి, రాష్ట్ర అసోసియేషన్ అధ్యక్షులు ఎస్ రామచంద్రయ్య, ఎస్టీయూ నాయకులు DV Subbarao, M Sridhar, AV Gopalarao, LV Anjaneyulu, U Chandrasekhar Yadav, అలాగే tenali మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక, పట్టణ టీడీపీ అధ్యక్షులు తాడిబోయిన హరిప్రసాద్, కౌన్సిలర్లు తాడిబోయిన బ్రహ్మేశ్వరరావు, జి మానసారెడ్డి, అలాగే ఎంఈఓ 2 జయంతి బాబు, డాక్టర్లు ఈపూరి శ్రీకాంత్, తాడిబోయిన అఖిలేష్, డాక్టర్ బి సాంబిరెడ్డి, సంఘ నాయకులు అలాగే ఎనకపల్లి అనిల్ కుమార్, అపర్ణ, స్వాతి పాల్గొని అభినందించారు.
సన్మాన సభా కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆహుతులకు, బంధుమిత్రులకు అందరికీ నమస్కారం. మాస్టర్ నాకు 3 సంవత్సరాలుగా పరిచయం. జనరల్గా రిటైర్ అయిపోయే వాళ్ళందరూ కూడా ఏముంది, ఇంకా 5 సంవత్సరాలు 4 సంవత్సరాలు రిటైర్ అయిపోతామని సర్వీస్ చేయడానికి కొద్దిగా ఉత్సాహం చేయించడం. బట్ మాస్టర్ రిటైర్ అయ్యే రోజు కూడా ఆ సర్వీసును కొనసాగిస్తూ, రిటైర్ అయినా ఇంకా సర్వీసును కొనసాగిస్తా అని చెప్పి పిల్లలకు పాఠాలు చెప్పడానికి పాఠశాలకు వస్తున్నందుకు మండల విద్యాశాఖ తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ వారి భవిష్యత్ జీవితం ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సార్ రమేష్ మాస్టారు బస్సు మేడం గారికి ఇప్పుడు దాకా టైం కేటాయించుండ్రు. ఉన్న టైంలో 50% మేడం గారికి కేటాయించండి.
మరి విద్యాభ్యాసం చేసిన విద్యార్థుల నుండి 31వ తారీఖు ఆయన ఎంతో అభిమానంతో మరి విద్యార్థులందరూ ఘనంగా సత్కరించి వెళ్ళారు. పూర్వ విద్యార్థులు వచ్చారు. అలానే సమాజంలో ఇలాగనే వార్డు కౌన్సిలర్ కూడా మాస్టర్ సేవలు రిటైర్డ్ అయినా కానీ మరి విద్యాభ్యాసం వారు విద్యా సంవత్సరం పూర్తయ్యేంత వరకు కొనసాగించాలని కోరారు. అన్ని రిజల్ట్స్లో సోషల్ స్టడీస్లో మంచి ఉపాధ్యాయుడిగా మరి రాణించి 100% రిజల్ట్స్ తీసుకురావడంలో తన బాధ్యత నిర్వర్తించారు.
ఉద్యోగ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తూ 41 సంవత్సరాలు సుదీర్ఘంగా విద్యాశాఖలో వివిధ హోదాల్లో పనిచేసి, ముఖ్యంగా మరి సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడిగా తాను నమ్మిన సిద్ధాంతాన్ని, సమాజ గతిని ఉపాధ్యాయుడే మార్చాలి అనే ఆలోచనతోటి సమాజంలో మన యొక్క కర్తవ్యం ఏం చేయాలి అని చెప్పి వారి యొక్క పుత్రరత్నాన్ని, అదేవిధంగా కుమార్తెని సంఘానికి ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దిన మా ఎస్టియు సీనియర్ నాయకులు అంబరీషుడు గారికి రాష్ట్ర సంఘం తరపున అభినందనలు తెలియజేస్తూ, ఏ ఉపాధ్యాయ వృత్తి అయినా సరే, ఏఐ కానివ్వండి, గూగుల్ కానివ్వండి, గురువుకి ఏది కూడా సాటి రాదు అని చెప్పి మా మాస్టర్ను చూసి మేము గర్వంగా చెప్పుకుంటాం.